ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం.
దామోదర గుణమందిర సుందర వదనారవింద గోవింద భవజలధి మథన మందర పరమందరమపనయత్వం దామోదర గుణమందిర. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. యక్షకుమారులైన నలకూబర మణిగ్రీవులు దామోదరుని స్తుతిస్తూ వారి యొక్క అభ్యర్థన్ని ప్రార్థన్ని తెలియజేసుకుంటున్నారు. నీ పద్యావళు లాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్. ఇక్కడి ప్రసిద్ధి చెందినటువంటి ఈ పద్యంలో భాగవత ధర్మం అంటే ఏంటో చెప్పబడుతున్నది. స్వామి, నేను మిమ్మల్ని కోరుకున్నటువంటి కోరిక ఏమిటి అంటే, ఇక్కడ వారు కోరుకుంటున్న కోరిక, ఈ కోరిక ఎంత గొప్పగా ఉన్నదంటే మళ్ళీ వాళ్ళు భోగాలు ఇంకేవేవో కోరుకోవడం లేదు. ఇది దివ్యమైన కోరిక, ఇది భాగవత ధర్మం అంటే. ఇంతవరకు మేము ఒక శాపం చేత బంధింపబడి నీకు తపస్సు చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంద్రియాలు మాకు వచ్చాయి. ఇంద్రియాలు వచ్చాయంటే మళ్ళీ ప్రమాదం వచ్చిందని అర్థం. ఇదివరకు ఈ ఇంద్రియాలతోనే మేము ప్రమాదాల పాలయ్యాం. ఇంద్రియాలు బాగా పనిచేయడం వల్ల కండకావరం ఎక్కి ఇంద్రియాలను సుఖపెట్టడమే పనిగా పెట్టుకున్నాం. ఇంతకాలం నారద మహర్షి యొక్క శాపం వరమై మా ఇంద్రియాలను నిగ్రహించి ఈ వృక్షరూపంలో ఉండి నిన్నే ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంద్రియాలు వచ్చే ఎప్పుడో ఇంద్రియాలంటూ వస్తే ఇంద్రియార్థములంటూ ఎదురుగా ఉంటాయి. అనగా కన్నంటూ ఉంటే చూడాల్సిన వస్తువు ఏదో వెతుక్కుని చూస్తాం, చెవంటూ ఉంటే వినాల్సిన విషయం కోసం వెతుక్కుంటాం, నోరంటూ ఉంటే తినాల్సిన దానికోసం అనాల్సిన దానికోసం వెతుక్కుంటాం. కనుక ఇంద్రియములు ఇంద్రియార్థాల వైపు లాగుతూ ఉంటాయి, లేదా ఇంద్రియార్థాలు ఇంద్రియాలను ఆకర్షిస్తాయి. ఇలా క్రమక్రమంగా ఉభయాకర్షణల వల్ల ఏం జరుగుతుందంటే భోగలాలస పెరిగిపోతుంది. భోగం పెరుగుతున్న కొద్దీ యోగం దూరం అవుతుంది. అలా దూరమయ్యే మేము మహర్షుల్ని మహాత్ముల్ని తోలనాడి శాపగ్రస్తులమయ్యాం. మళ్ళీ ఇప్పుడు ఇంద్రియాలు వచ్చాయి, ఇప్పుడు ఏం చేసేది? మళ్ళీ మేము వెళ్ళాలి అలకాపురికి. మళ్ళీ మా పదవులు, మా అధికారాలు, మా ఐశ్వర్యములు, మా యవ్వనములు అన్నీ ఉంటాయి. మళ్ళీ ఇంద్రియాల ఆలసలో తిరగాలి. మేము అటువంటి స్థితిని కోరుకోవడం లేదు. అంటే శాప విమోచనం పొందాక వీళ్ళకి ఎరుక కలిగింది, జ్ఞానం కలిగింది. అమ్మయ్య మేము ఇంకా యక్షపుత్రులం అయిపోయాం, తిరిగి భోగాలు అనుభవించవచ్చు అనుకోలేదు వాళ్ళు. ఇన్నాళ్ల తపస్సు వల్ల వాళ్ళకొక ఎరుక కలిగింది. ఆ ఎరుకతో ఈ ఇంద్రియ భోగములను తుచ్చములు అనేటువంటి తెలివితో వాళ్ళు అడుగుతున్నది ఏమిటంటే, స్వామి ఈ ఇంద్రియాలకి ఇంకా మరో పని పెట్టుకోవాలి. ఏమిటా పని అంటే యోగమే పని పెట్టాలి. ఇప్పుడు ఈ నేత్రములున్నాయే, ఇవి లౌకిక విషయాలు చూడకుండా నిన్నే చూడాలి. ఈ చెవులు నీ గురించినటువంటి పలుకులే వినాలి.
ఈ నోరు నిన్నే పలకాలి, ఈ చేతులు నిన్ను ఆరాధించాలి. అదేవిధంగా మా యొక్క శిరస్సులు నీ పాదాల దగ్గర వాలి నమస్కరించాలి. మా యొక్క మనస్సు ఎల్లవేళలా నీ సేవ చేయాలని తహతహలాడాలి. మొత్తానికి మా ఆలోచనలు ఎప్పుడు నీ వైపు వెళ్ళాలి. ఇంతవరకు దామోదర లీల పూర్తి చేసి ఆ లీలకు ముగింపులు చెప్తున్నారు. భగవతి యమళార్జునస్య భంగం కృతవతి గోకులవాసిభిర్యశోద సపది నిజ కృపా విముక్త బంధం హృది పరిరభ్య చకార మంగళాని. ఈ విధంగా యమళార్జునములను భంగము చేశాడు పరమాత్మ, అనగా మద్ది చెట్లను కూల్చివేశాడు. అప్పుడు ఆ చప్పుడు విని వచ్చారు మొత్తం అక్కడ ఉన్నటువంటి నందవ్రజంలో ఉన్న గోపకలు, యశోద మొదలైనటువంటి వారు. అక్కడ ఉన్నటువంటి గోపకలు, ముఖ్యంగా నందుడు బంధం విడిపించాడు. ఆ విడిపించిన వెంటనే యశోదమ్మ దుఃఖపడుతూ, నేరకపోయి శిక్షించుదామని ప్రయత్నించాను, ఎంత ప్రమాదం వాటిల్లింది, స్వామికేమీ ముప్పు జరగలేదు కదా అనేటువంటి ఒక ఆత్రంతో వేదనతో ఆ పిల్లవాడిని ఎత్తుకున్నది. ఎత్తుకుని ఆయనకి అనేక రకమైనటువంటి మంగళములు చేసింది. అనగా దిష్టి తీయడం, శుభం కలగాలని కోరుకోవడం, ఇటువంటివన్నీ చేసిందిట తల్లి. భగవతి యమళార్జునస్య భంగం కృతవతి గోకులవాసిభిర్యశోద సపది నిజ కృపా విముక్త బంధం హృది పరిరభ్య చకార మంగళాని. నిజకృపా విముక్త బంధం, చాలా చక్కటి మాట వేశారు. తన దయచేత బంధములను తొలగించువాడు. అంటే ముక్తి కావాలంటే స్వామి దయ ఉండాలి. స్వామి దయలేని వాడికి వాడు అహంకారంతో వాడు ఎన్ని వివేకాలు జ్ఞానాలు పోగు చేసుకున్నా మోక్షం రాదు. స్వామి అనుగ్రహం వల్లనే వస్తుంది. అథ కదాచిత్, అటు తర్వాత ఒకానొకప్పుడు అరవిందలోచనుడు భగవానుడు అయిన వాసుదేవుడు, అంటే పద్మములు వంటి నేత్రములు కలవాడు భగవానుడైన వాసుదేవుడు సబలే బలరామ సహితుడై ఆడుకుంటూ ఉన్నాడు ఆ నందవ్రజంలో. గోప బాల బృంద పరానంద సుధామహోదది పూర్ణ శశాంక బింబే. ఇక్కడ గోపబాలకులందరూ ఒక సముద్రం వలె ఉంటే దాన్ని పొంగించే చంద్రుల్లా ఉన్నట్ట. అంటే కృష్ణుణ్ణి చూస్తే గోపాలకులందరిలో ఆనందం పొంగులు వారుతోంది. అథ కదాచిత్, అటు తర్వాత ఒకానొకప్పుడు అరవిందలోచనుడు భగవానుడు అయిన వాసుదేవుడు, అంటే పద్మములు వంటి నేత్రములు కలవాడు భగవానుడైన వాసుదేవుడు సబలే బలరామ సహితుడై ఆడుకుంటూ ఉన్నాడు ఆ నందవ్రజంలో. గోప బాల బృంద పరానంద సుధామహోదది పూర్ణ శశాంక బింబే. ఇక్కడ గోపబాలకులందరూ ఒక సముద్రం వలె ఉంటే దాన్ని పొంగించే చంద్రుల్లా ఉన్నట్ట. అంటే కృష్ణుణ్ణి చూస్తే గోపాలకులందరిలో ఆనందం పొంగులు వారుతోంది. అందుకు వారిని ఆనందింపజేస్తూ స్పందింపజేస్తూ విహరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అటువంటి కృష్ణ పరమాత్మపై గోపబాలకులు ఒక వార్తను చెప్పారు యశోదమ్మకు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.